తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుల వారి ఆదేశాలతో ములుగు జిల్లా డివిజను అన్ని మండల కమిటీలు, గ్రామ కమిటీలను రద్దు చేస్తున్నట్టు అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు నక్క విశ్వపతి తెలుపుతున్నాను. తర్వాత అంబేద్కర్ యువజన సంఘాన్ని గ్రామ స్థాయి నుండి నిర్మాణం చేస్తూ త్వరలోనే అన్ని మండల కమిటీలు, డివిజన్ కమిటీ, గ్రామ కమిటీలు త్వరలోనే వేస్తామని రాష్ట్ర అధ్యక్షుల వారి ఆదేశానుసారం అన్ని మండల కమిటీలు, డివిజన్ కమిటీలు రద్దు చేస్తున్నట్టు తెలపడం జరుగుతున్నది. ఇక నుండి అంబేద్కర్ యువజన సంఘం పదవులు ఉన్నాయని చెప్పుకొని ఎవరు కానీ పార్టీ సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదని తెలపడం జరుగుతుంది. అంబేద్కర్ యువజన సంఘం జిల్లా కమిటీ వేసేదాకా జిల్లా కమిటీ మండల డివిజన్ కమిటీలు రద్దు చేస్తున్నట్టు తెలపడం జరుగుతుంది. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ అంబేద్కర్ వాదులు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు అంబేద్కర్ వాదులు దీన్ని దృష్టిలో పెట్టుకొని సంఘం నిర్మాణం కోసం పనిచేయాలని ఒక ప్రకటనలో తెలపడం జరిగింది.